Start.
Hello everyone, welcome back to our channel. So మనందరికీ తెలిసిన సమ్మర్ అయితే వచ్చేసింది కదా. సో సమ్మర్ అంటేనే మెయిన్ గుర్తొచ్చేదే ఆవకాయ. అమ్మ ఆవకాయ ఎప్పుడు బోర్ కొట్టవు కదా. సో అలాగా ఈ రోజు అయితే ఆవకాయ అయితే పెట్టబోతున్నాం అనమాట. సో ఇంతవరకు నేనైతే ఏ ఫుడ్ రెసిపీస్ కూడా ఓన్గా చేయలేదు. మా అమ్మమ్మ మా అమ్మ చేసి పెడుతుంటే తినడం తప్ప ఎప్పుడు కూడా చేయలేదు. సో ఈరోజు అయితే ఒక వెరైటీ ఆవకాయ అయితే చేస్తున్నాను అనమాట. సో నార్మల్ ఆవకాయ తింటే మనకి వేడి చేస్తుంది, నువ్వు పిండి ఆవకాయ కానీ లైక్ ఆవు పిండి ఇలాంటివన్నీ తింటే మనకి వేడి చేస్తుందని చెప్పి పెట్టరు కదా పిల్లలకి కూడా. సో ఈ ఆవకాయ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. సో అదే పెసర ఆవకాయ అనమాట. సో వింతగా ఉందనుకుంటున్నారా? లేదు, టేస్ట్లో మాత్రం సూపర్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా తినచ్చు, హెల్దీ కదా. సో పెసరపప్పు ఎండాకాలం చలవ చేస్తుంది కదా. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. సో మీరు ఈ వీడియోకి సో మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share, subscribe and do follow for more. So ఇప్పుడైతే లేట్ చేయకుండా సోది లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా రెసిపీని అయితే చూపించేస్తాను. ఫస్ట్ ఐటమ్స్ అయితే ఏం కావాలి? సో ఫస్ట్ అయితే మ్యాంగోస్ అనమాట. సో మీకు ఎన్ని అయితే మ్యాంగోస్ కావాలో వాటిని అయితే కోసి పెట్టుకోండి. అండ్ then next మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెసరపప్పు అనమాట. సో మనం పెసర ఆవకాయ కాబట్టి పెసరపప్పే యూస్ చేస్తాము. అండ్ then oil అనమాట. ఆయిల్ దానికి కొలతలకి ఒక కప్ అనమాట. అండ్ then salt, ఇక్కడ వచ్చేసరికి చిల్లీ పౌడర్ అనమాట. ఆశీర్వాది స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇవే దీంట్లో ఎటువంటి ఆవు పిండి కానీ లైక్ వెల్లుల్లి రెబ్బలు కానీ ఇవేం యూస్ చేయమన్నమాట. సో ఓన్లీ పెసరపిండి, ఉప్పు, కారం మాత్రమే పెడతాము. సో that ఇదైతే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదన్నమాట. సో 1 వీక్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు, ఇంకా అంతకు మించి అయితే ఉండదన్నమాట. సో అందుకని చాలా మంది కొత్త చిన్న చిన్న పిందులు అప్పుడైనా పెట్టుకుంటారు. సో ఆవకాయ మిగిలిన తర్వాత చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, సో వాటితోనే పెట్టుకుంటారనమాట. సో 1 వీకే కదా, సో మంచిది హెల్త్కి కూడా అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. సో ఎలా వస్తుందో లాస్ట్లో చూపిస్తాను రెసిపీ, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో. సో లేట్ చేయకుండా రెసిపీని అయితే చూపించేస్తాను ఫాస్ట్. సో మనం తీసుకున్న మ్యాంగోస్ని బట్టి, పీసెస్ని బట్టి మనం పెసరపప్పుని అయితే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ వీటిని అయితే 2 అవర్స్ ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదా 5 మినిట్స్ రోస్ట్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో అయితే 1/3 కప్ అయితే నేను తీసుకున్నాను. సో వీటిని అయితే ఫస్ట్ రోస్ట్ చేసుకున్నాము. మాడకూడదు అనమాట, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోద్ది అనమాట. ఇవి చల్లారి పెట్టేసుకొని మిక్సీ పట్టుకుంటే మన పెసరపప్పు పౌడర్ అయితే రెడీ అయిపోతుంది.
సో ఇక్కడైతే మన పెసరపప్పు అయితే కొంచెం ఫ్రై అయిపోయింది కదా. సో మరీ కలర్ చేంజ్ అయిపోయి రోస్ట్ ఎక్కువ అయిపోతే మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో ఇంక ఇంతవరకు సరిపోతుంది, పచ్చడి అంతా కూడా స్మెల్ రాకూడదు కదా. సో దీన్ని అయితే ఫస్ట్ చల్లారి పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. సో ఇప్పుడైతే మనం ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుందాము. మ్యాంగోస్ని మంచిగా కడుక్కొని వాటిని అయితే మంచిగా తడి లేకుండా తుడిచిపెట్టుకుంటే ఆవకాయ అనేది ఎక్కువ రోజులు అయితే ఉంటుంది అనమాట. సో ఆవకాయ కటింగ్లో మా హస్బెండ్ హెల్ప్ అయితే చేస్తున్నారనమాట. సో మంచిగా తడి ఏం లేకుండా మంచిగా తుడిచిపెట్టేసుకొని ఫస్ట్ వాటికి ఉన్న ముచ్చుకలు అయితే తీసేసి మనం ముట్టితో ఉండేటట్టయితే మనం మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో దీనికైతే ఇక్కడ లేయర్ ఒకటి ఉంటుంది అనమాట. సో దాన్ని ముట్టితో పాటే వచ్చేసింది. అది రాకపోతే ఒకసారి ఇక్కడ తీసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో అయితే పీసెస్ అయితే కట్ చేసుకోండి. నేనైతే కొంచెం చిన్న సైజే కట్ చేసుకుంటున్నాను. ఇది మా చెట్టు మ్యాంగోస్ కాబట్టి సో మేమే కట్ చేసుకుంటున్నాము. కావాలంటే మీరు బయట కానీ తెచ్చుకుంటే వాళ్ళే అక్కడ కట్ చేసి ఇస్తారనమాట మార్కెట్ దగ్గరే. సో మంచిగా నీట్గా చెక్ చేసుకొని మ్యాంగోస్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే దీంట్లో అయితే తీసుకున్నాం అనమాట. సో ఇట్లా నిండుగా వేసి ఎన్ని కప్స్ అయితే దాన్ని బట్టి మనం ఉప్పు కారం అవన్నీ తీసుకున్నాము. ఈ సెకండ్ కప్ అనమాట. సో నాకు టోటల్గా 2 కప్స్ పెసరపిండి అయితే పౌడర్ అయితే పట్టేసి. సో ఇప్పుడు ముక్కలు అయితే మంచిగా మనం కొలతలు వేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ ముక్కల్లోకి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. సో that oil వేసుకుంటే ఏంటి అంటే ముక్క అనేది త్వరగా మెత్తబడదు అనమాట. సో గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాము. సో ఫస్ట్ మొత్తం ఆయిల్ వేయద్దు, దానికి తగినంత ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో that మనం తర్వాత కారం ఉప్పు యాడ్ చేసినప్పుడు కూడా మంచిగా పడుతుంది అనమాట. సో ముక్కకి మనం తీసుకున్న పెసరపప్పు అయితే కరెక్ట్గా వచ్చిందనమాట. సో మీకు కానీ ఎక్కువ పెసరపిండి మిగిలిందంటే పప్పు రసం అన్నం తింటారు కదా, సో రసం అన్నంలో ఈ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఈ కప్తో పెసరపప్పు పిండిని అయితే వేసేద్దాము. అండ్ then దీంతోనే 1/3 కప్ కారము, 1 బై కొంచెం అనమాట సాల్ట్. మళ్ళీ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు.
సో కారం అయితే 1/3 కప్ అనమాట. సో చూసి చూడండి, దీంట్లోకి యాడ్ చేసి ఒక సో దీంట్లోకి అయితే దీంట్లో 1/3 పార్ట్ అనమాట. సో కొంచెమే 2-3 టేబుల్ స్పూన్స్ అనుకోండి సాల్ట్ని కూడా వేసేసి తర్వాత కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ముందే ఎక్కువైతే కష్టం అవుతుంది కదా. సో ఫస్ట్ వీటిని అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాము. సో దీంట్లో ఎటువంటి వెల్లుల్లి కానీ ఏమీ యాడ్ చేయమన్నమాట. సో ఇంతే, ఈ పిండి పెసరపప్పు ఇవే అనమాట. సో మనం కలుపుకున్నాం కదా, సో దాన్ని అయితే దీంట్లో అయితే వేసుకొని ముక్కలకైతే పట్టిద్దాము. ఎప్పుడూ ఒకే విధంగా ఆవకాయ కాకుండా సో ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మంచిగా ఇదంతా మిక్స్ అయ్యేటట్టు మనం అయితే పెట్టుకుందాము. సో ఆవకాయ పెడుతుంటేనే ఆ స్మెల్కి తినాలనిపించాలన్నమాట. సో అంత బోర్ కొట్టదు కదా సో ఆవకాయ. సో ఇంకా మ్యాంగో సీజన్ కాబట్టి so different different types of mango recipes అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా మీరు ఇచ్చే సపోర్ట్తోనే. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ ఎత్తి పెట్టుకొని 2 డేస్ తర్వాత కానీ దీన్ని చూస్తే మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. దీన్ని అయితే మనం ఒక జాడీలోకి అయితే తీసి పెట్టుకుందాం. సో మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేసేయండి. సో ఇలా ఆవకాయ పెట్టిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకొని టేస్ట్ చేయడం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఒక ముక్క తట్టిస్తే సో మా హస్బెండ్కి అయితే పెడదాము. ఎలా ఉంది టేస్ట్? నిజం చెప్పండి, అబద్ధానికి వద్దు.
బాగుంది. బాగుంది.
అంటే నీకు సో మా హస్బెండ్కి నేను టేస్ట్ చేయాలి కదా. సో లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది అనమాట. నేను ఇంకా నెయ్యి కూడా కలపలేదు, నెయ్యి కలిపితే ఇంకెలా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంతే వీడియో, బాయ్ బాయ్.